నమస్తే అండి, నేను రజాక్. అబ్బాయిల జీవితాలు మరీ డెలికేట్గా ఉన్నాయి అబ్బా. అమ్మాయిలు వచ్చి కేసులు పెట్టంగానే ముందు పోలీసులు కేసు తీసేసుకుంటారు, తర్వాత కోర్టు మెట్లు ఎక్కిస్తారు, తర్వాత జైల్లో కూర్చోబెడతారు. అంటే మన జానీ మాస్టర్ ఇన్సిడెంట్ మనందరికీ కూడా తెలిసిందే. ఇప్పుడు ఏంటంటే harsha sai ఇన్సిడెంట్ అన్నమాట. ఈ అబ్బాయి పారిపోయినాడని చెప్పేసి, కనిపించకుండా పోయినాడని చెప్పేసి, ఆ అమ్మాయిని అత్యాచారం చేసినాడని, బ్లాక్మెయిల్ చేసినాడని, డబ్బు దోచుకున్నాడని, అదని ఇదని రకరకాలుగా మాట్లాడుకుంటున్న నేపథ్యంలో రాత్రి నుంచి మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కూడా అసలు కనికరం లేకుండా అరే అరే ఏ అమ్మాయి వచ్చి మాట్లాడినా సరే ఇదేం రోతరా నాయన, ముందు స్ట్రీమ్లు ఇచ్చేస్తున్నారు. అంటే వాళ్ళ పరువు ఇన్నేళ్లుగా సంపాదించుకున్నటువంటి పరువు మొత్తాన్ని కూడా గంగలో కలుపుతున్నారు. ఇప్పుడు కథ ఏంటంటే ఇదే ఈ harsha sai స్పందించినాడు అనమాట ఆ కేసుకు సంబంధించి. తనపై అత్యాచార కేసుపై స్పందించినటువంటి harsha sai. సో ఇప్పుడే అప్డేట్ అనమాట. తనపై నార్సింగ్ పిఎస్లో అత్యాచార కేసులు నమోదు కావడంపై youtuber harsha sai సోషల్ మీడియా వేదికగా స్పందించినాడు. డబ్బులు కోసమే ఆమె నాపై ఆరోపణలు చేస్తుంది, త్వరలోనే నిజానిజాలు బయటకు వస్తాయి, నా అడ్వకేట్ అన్ని వివరాలు వివరిస్తారు, నేనేంటో నా ఫాలోవర్స్కి తెలుసని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టాడు. సో ఇక అటు మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, అసలు మామూలుగా లేదు, రచ్చ అయితే జరుగుతుందనమాట. అరే ఎంత దుర్మార్గంగా అంటే రెచ్చిపోతున్నారు ఒక్కొక్కళ్ళు, అసలుకి ఏ మాత్రం కూడా ఎవడు కూడా తగ్గట్లేదు. కింద కామెంట్లు చూస్తుంటే నిజంగా ఇప్పుడేమో ఒక్కొక్కడు ఎంత పత్తిత్తులో అనిపిస్తున్నటువంటి పరిస్థితి, ఒక్కొక్కడు ఎంత పత్తిత్తులో అనిపిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే ఇటు పోలీసులు అయితే harsha sai గురించి వెతుకులాట అయితే స్టార్ట్ చేసినారనమాట. నేనైతే ఇక్కడ చెప్పే విషయం అయితే ఒకటేనండి, ఎందుకంటే ఇప్పుడు harsha sai కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అరే ఎంతో కష్టపడి పునాదులు నిర్మించుకున్నారు. ఒకవేళ తప్పు చేసినట్టు నిరూపిస్తే కనుక ఎస్ ఆ రోజు మనం మాట్లాడవచ్చు, తప్పులేదు. బట్ వచ్చాడు, లైంగిక అత్యాచారం చేసినాడు, లేదంటే నగ్న వీడియోలు నగ్న ఫోటోలు ఉన్నాయి వాటిని బయట పెడతానని బ్లాక్మెయిల్ చేసినాడు, నా దగ్గర నుంచి ఇన్ని వందలు ఇన్ని కోట్లు తీసుకున్నాడు. ఫస్ట్ ఆమెను ప్రూఫ్ సబ్మిట్ చేయమనండి, అతను కోర్టుకు పంపమనండి. కోర్టుకు వెళ్ళిన తర్వాత వింతేందంటే ఇప్పుడు ఇలాంటి ఎలిగేషన్స్ వచ్చినప్పుడు పోక్సో చట్టానికి సంబంధించి కావచ్చు, లేదా అత్యాచారం చట్టాలకు సంబంధించి రేప్ కేసులు కావచ్చు, థ్రెటనింగ్స్ కావచ్చు, వీటికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే నాన్ బెయిలబుల్ సెక్షన్లు పడతాయి అనమాట. సో వీళ్ళందరూ ఎందుకంటే కనిపించకుండా పోతారు. చాలామంది అనుకుంటారు harsha sai తప్పు చేశాడు కాబట్టే కదా బయటకు రాకుండా మీడియా ముందుకు రాకుండా అలా దాక్కుంటున్నాడు అని చెప్పేసి. ఏం లేదు, అరే వాళ్ళు గ్రౌండ్ సెట్ చేసుకోవాలి అంటే అడ్వకేట్స్ని మాట్లాడుకోవాలి. అడ్వకేట్స్ని మాట్లాడుకోకపోతే కనుక ఎవడు మాట్లాడతాడు? ఇప్పుడు harsha sai వెనక ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు అనుకుందాం, ఇతనే కదా టాప్, ఇతనితో పోలీసులు ఇతను కనుక పోలీసులు దొరికితే వెంటనే మాట్లాడినెవరు. ఇప్పుడు అతను ఏ గ్రౌండ్స్ కింద అరెస్ట్ అయ్యాడు ఏందనేది మొత్తాన్ని సెట్ చేసుకోవాలి కదా. ఇప్పుడు జానీ మాస్టర్ విషయంలో కూడా ఆ రోజు 2 రోజులు 3 రోజులు ఎందుకు టైం తీసుకుంది? ఎందుకంటే జానీ మాస్టర్ అనే ఆయన కూడా ఆ అమ్మాయి వచ్చి పోక్సో కేసు పెట్టింది. వెంటనే జానీ మాస్టర్ కూడా ఏం చేయాలా, గ్రౌండ్ సెట్ చేసుకోవాలి, అడ్వకేట్స్ని మాట్లాడుకోవాలి, నా తప్పు లేదని నిరూపించుకోవాలి. అందుకోసం తను కింద గ్రౌండ్ని ఫిక్స్ చేసుకోవాలి కదా. ఇక్కడ వింతైన విషయం ఏంటంటే ఈ పోక్సో కేసులు కావచ్చు, లేదంటే అత్యాచారం కేసులు పెడితే కనుక పోలీసులు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేస్తారు వెంటనే. రిజిస్టర్ చేయడమే కాదు, వీళ్ళని అరెస్ట్ చేసే హక్కు ఉంటుంది పోలీస్ డిపార్ట్మెంట్కి. అంటే ఇంత బేసిక్గా ఒక ఆడ మనిషి మీద అత్యాచారం జరిగిందంటే ఒక కోర్టు చట్టం ప్రకారం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఏ మహిళ కూడా తనని తాను అత్యాచారం చేయకుండా చేశాడు అని చెప్పేసి ఒక మగోడి మీద ఎలిగేషన్ వెయ్యదు కదా అనేవి ఉన్నాయి అనమాట. బట్ ఈరోజు అలా లేదు కదా సిచ్యువేషను. ఈరోజు అలా లేదు సిచ్యువేషను. ఈరోజు ఎలా ఉందంటే పాపం కొంత ఫేమ్ వచ్చిన తర్వాత ఏదైనా కమిట్ అయ్యి ఏదైనా జరిగిన తర్వాత ఇన్సిడెంట్లు ఎలా ఉన్నాయంటే ఇలా ఉంటాయి. ఎంతో కష్టపడినటువంటి ఫేమ్ మొత్తాన్ని కూడా పోగొట్టుకుని నడు రోడ్డు మీద పడేటటువంటి పరిస్థితి. వింతైన విషయం ఏంటంటే ఈ మీడియాకి అసలు కనికరం కూడా ఉండదన్నమాట. అంటే ఈ అబ్బాయి నిజంగా తప్పు చేసినాడా, ఒప్పు చేసినాడా, అసలు నిజం ఉందా, అసలు అమ్మాయి పెట్టిన దాంట్లో నిజం ఉందా, నిజ నిజాలు ఉన్నాయా అని చూడరు అనమాట. ముందు గుడ్డగాల్చి ముఖం మీద దొబ్బడమే. అంటే చేసాడంట harsha sai, వేసాడంట, సో మొత్తానికి ఈ అబ్బాయి రియాక్ట్ అయినాడు, డబ్బు కోసం ఆమె నాపై ఆరోపణలు చేస్తుంది అని చెప్పేసి ఆ అబ్బాయి రియాక్ట్ అయినాడు. ఆ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ అయితే పెట్టినాడు. ఇక హైదరాబాద్ పోలీసులు దొరికితే కనుక తీసుకుపోయి మన కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత కోర్టు రిమాండ్ ఇస్తుంది నాకు తెలిసి, మళ్ళీ జైలుకి పోవాల్సిందే. అది పరిస్థితి అండి. ఇది మరి ఎవరు ఆదుకుంటారో చూడాలి.